మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ ఎనలిస్ట్ Chandu Srinivas గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఒక విధంగా చూస్తే ఏపీలో ఒక టాక్ నడుస్తుంది. ఒక విధంగా టాక్ కాదు, డిమాండ్. అంటే ఇక్కడ మనం చూసుకుంటే వర్ర రవీంద్రారెడ్డిని అలానే బోరుగడ్డ అనిల్ని అరెస్ట్ చేశారు. అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు, ఇష్టారీతిని తిడుతున్నారు అని చెప్పేసి. మరి అలాంటి అన్నప్పుడు పోసానిని, ఆర్జీవిని, శ్రీరెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయరు? వాళ్ళ సెలబ్రిటీస్ అనా? వాళ్ళకి పలుకుబడి ఉందన్నా? ఎందుకు వారిని అరెస్ట్ చేయలేదు? వీళ్ళని అరెస్ట్ చేసినట్టే వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తేనే మిగిలిన వాళ్ళకి బుద్ధి వస్తుంది, ఇంకొకరు ఇలా చేయకుండా ఉంటారని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. దీనికి మీరేమంటారు?
డెఫినెట్గా వాళ్ళు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అమ్మ రాజ్యంలో కడప రెడ్లు అంటే ఒక సినిమా తీశాడు రంగపుల అంతకుముందు వంగవీటి రంగా గారి మీద కూడా చేశాడు.
అవును.
కొంతమంది హీరోల్ని, కొంతమంది విలన్, ఆయనకు నచ్చినట్టు చేయటం ఆయన నైజం. నేను నాలానే ఉంటాను, నేను నాన్న బతుకుతానంటాడు. చూస్తే చూడండి, లేకపోతే లేదంటాడు. సరే, వైసీపీ ప్రోత్సాహంతో అనేక సినిమాలు చేశాడు ఆయన.
అవును.
ఇప్పుడు నాకు రాజకీయాలతో సంబంధం లేదని తప్పుకుంటే అప్పుడు ఆ చేసినవన్నీ కూడా ఒప్పవుతాయి? కరెక్ట్ కాదు కదా. మీరు చెప్పింది కరెక్ట్. ఒక బోరగడ్డ అనేది ఒక వర్రా రవీంద్ర రెడ్డి కాదు, వాళ్ళు మాట్లాడినారు, సోషల్ మీడియాలో ట్రోల్ చేశారు, ఇప్పుడు అనుభవిస్తున్నారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి, వ్యక్తిగత స్వేచ్ఛ ఉంది కదా అని జగన్మోహన్ రెడ్డి గారి ప్రా మెప్పు కోసం. వీళ్ళు ఏం చేశారు, డైరెక్ట్గా నటులు సినిమాలో క్యారెక్టర్ ఆర్టిస్టులు పోసాని, మనం హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో ఏం మాట్లాడాడు చూశారు కదా.
అవును. అవును.
ఎవరు సభ్య సమాజం తలదించుకునే విధంగా చిరంజీవి గారిని, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ అమ్మని, వాళ్ళ బిడ్డల్ని, ఎంత వ్యక్తిగత భార్యల్ని ఎంత వ్యక్తిగత హననం చేశారు. దారుణం అనిపించింది మనకే, కళ్ళమని నీళ్ళు వచ్చినాయి. ఇటువంటి వ్యక్తులు అవసరమా ఈ సమాజానికి? మరి ఇటువంటి వాళ్ళకి నాలుగు నెలలు వచ్చినా ఎందుకు చంద్రబాబు నాయుడు గారు లాండ్ ఆర్డర్ ఆయన చేతిలో ఉందిగా చర్యలు తీసుకోవట్లేదు అంటున్నారు మేధావులు. మరి పవన్ కళ్యాణ్ గారు ఆలోచన ఆవేదనలో కూడా అర్థం ఉందిగా. మరి లాండ్ ఆర్డర్ చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఉన్నప్పుడు, పోలీస్ రిక్రూట్మెంట్ అంతా చూస్తున్నప్పుడు, లోకేష్ గారు ఉన్నప్పుడు, హోమ్ మినిస్టర్ గారు ఉన్నప్పుడు, మరి ఎందుకు నాలుగు సంవత్సరాలు ఉన్నట్టు నా ఇంట్లో నా బిడ్డ ఆరోపణలు చూసి ఏడుస్తున్నారు అని అన్నాడు. నిజమే, అంటే గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో మాట్లాడిన వాళ్ళకి అందలం వేస్తే ఇప్పుడు కూడా అధికారంలో వచ్చినా మనం వాళ్ళ చేత తిట్లు తిట్టారుక. మనకు ఎంతమంది మ్యాండేటరీ ఇచ్చి ప్రజలు ఎక్కడి నుంచో అమెరికా నుంచి, దుబాయ్ నుంచి లక్షలు ఖర్చు పెట్టి వచ్చి ఓటు వేయటానికి వచ్చారు, వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు? లా అండ్ ఆర్డర్ లేకపోతే మనం ఎట్లా ముందుకెళ్తాం అన్నాడు.
అవును.
ఆ తర్వాత ఇప్పుడు వరకు నూట ఇరవై మందిని అరెస్ట్ చేశారు.
అంటే ఈరోజు రాజమండ్రిలో కూడా కేసు నమోదైంది సార్ పోసానికి సంబంధించి. ఇక్కడ ఆ జన సైనికులు క్లియర్ గా చెప్తున్నారు, రెండు వేల ఇరవై రెండులోనే ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడారో ఆ రోజు మేము స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే ఒక్కరు కూడా కంప్లైంట్ తీసుకోలేదు, ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది అని.
కోర్టు కూడా వెళ్ళారు పాపం.
అవును, ఈ రోజైనా చర్యలు తీసుకొని అరెస్ట్ చేయండి, మాకు న్యాయం చేయండి అని అడుగుతున్నారు. అంటే జన సైనికులు ఎంత బాధపడుంటే ఈ రోజు ఈ స్టేజ్కి వచ్చి ఉంటారు.
డెఫినెట్గా ఇప్పుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని పవన్ కళ్యాణ్ గారి అమ్మగారి పేరు పెట్టి దూషించాడు.
అవును.
అటువంటి వ్యక్తిని ఇంతవరకు అరెస్ట్ చేయాలి. యాభై ఐదు వేల మెట్రిక్ టన్నులు బియ్యం దొరికింది, ఇంతవరకు కేసు ఫైల్ చేయాలి.
అవును.
ఎందుకు చేయాలా? జనానికి నమ్మకం కలగాలి కదా. అదే సమయంలో మీరన్నట్టు అమ్మరాజుల కడపరెడ్ల సినిమా తీసి జగన్ని హీరోగా చూస్తా చూపిస్తా, చంద్రబాబు నాయుడు గారిని కమ్మ సామాజిక వర్గాన్ని విలన్గా చూపిస్తా, ఇకపోతే పవన్ కళ్యాణ్ని, లోకేష్ని, కేఏపాల్ని బఫూన్లుగా చూపిస్తా సినిమా తీశాడు.
అవును.
అది తెలియక తీశాడా, మదం పట్టి చేశాడా, ఒళ్ళు కొవ్వెక్కి చేశాడు.
అవును.
మరి రాంగోపాల్ ఇప్పుడు నేను రాజకీయాలు సంబంధం లేదంటే వదిలిపెట్టకూడదు, అన్నీ తెలిసే చేస్తాడు. అతని గబ్బర్ సింగ్ ట్రీట్మెంట్ ఇవ్వాలి అతనికి. పవన్ కళ్యాణ్కు చెప్పినట్టుగా పవన్ కళ్యాణ్ నిజ జీవితంలో సినిమాలు తీయటమే కాదు, పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే గబ్బర్ సింగ్ చూశారు కదండి మీరు సినిమాలో, ఆ ట్రీట్మెంట్ వీళ్ళకి పడాలి.
ఎస్, అవును.
ఎవరికి? ఇద్దరికి పడాల్సి ఉంది. ఒకటి పోసాని కృష్ణమురళి, రెండు రాంగోపాల్ వర్మ. నిజ జీవితంలో వీళ్ళకి చూపించాలి. వీళ్ళు సినిమాలో చూపిస్తుంటారు, ఇప్పుడు డైరెక్ట్గా చూపిస్తేనే వీళ్ళు ఇంకొకరు మాట్లాడుకుని ఉంటారు. మీరన్నట్టు ఆ రోజు రెండు వేల ఇరవై రెండులో అక్కడ కేసు ఫైల్ చేశారు.
అవును.
చేసినప్పుడు పోసాని మీద చర్యలు తీసుకోమని ఎస్పీని కలిస్తే కేసు పెట్టలా. ఇకపోతే కోర్టుకు వెళ్ళారు, కేసు ఫైల్ చేయమని కోర్టు చెప్పినా ఇలా, ఎందుకంటే ఐదు సంవత్సరాలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అధికారంలో ఉందని ఇట్లా పెట్టరేగిపోయారు. మరి ఇటువంటి వ్యక్తి పోసాని ఈ సభ్య సమాజంలో ఇటువంటి వాళ్ళు అవసరమా? వీళ్ళు ఏం చెప్తారండి? ఊగిపోతే తెగ మాట్లాడుతూ వ్యక్తిగతానం చేసి లకారాలు ఉపయోగించి సభ్య సమాజం తలదించుకున్నట్టు మాట్లాడిన పోసాని రేపు అరెస్ట్ తప్పదు. ఇప్పుడు కేసు ఫైల్ చేయమని మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది కాబట్టి వెళ్తున్నారు. రేపు మాపు ఆయన ఎక్కడున్నా ఎక్కడ దాక్కున్నా పోసాని కూడా అరెస్ట్ మనం చూడబోతున్నాం, డౌటే లేదు.
మరి RGV సంగతి ఎందుకంటే
అది జరగాల. ఇంకొకటి చెప్తున్నా, RGV కూడా ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చారు, tdp - janasena ఇద్దరు ఇచ్చారు.
అవును అవును
ఆయన తీసింది డైరెక్ట్గా సినిమాలు తీశాడు, ఇతను ఎందుకు అరెస్ట్ చేయరని.
అవును
ఆయన కూడా తప్పదు, త్వరలో రామ్ గోపాల్ వర్మ కూడా అరెస్ట్ కాక తప్పదు. సినిమాలు సినిమా మీడియా ఉంది కదా మీ చేతుల్లో, నిజమనుకుంటాం జగన్మోహన్ రెడ్డి గారి పాపకం కోసం మేము ఏదైనా చేయొచ్చు అనే ఇదిలో వెళ్తే ఏమవుతుంది? ఇప్పుడు అంతే, వర్రా రవీంద్ర రెడ్డి ఎక్కడున్నా కానీ దొరికాడు కదా, బోరగడ్డ అనిల్ని కూడా తీసుకొచ్చి లోపలేశారు కదా, ఎవరైతే సహకరించిన యూట్యూబ్ ఛానల్ యాభై ఛానళ్ళ మీద కేసు ఫైల్ చేశారు కదా, చివరికి కోయ ప్రవీణ్ లాంటి ఆఫీసర్ ఐజీ గారు కూడా ఆయన గుండె తరుక్కుపోతా ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
అవును అవును
ఇటువంటి నరరూప రాక్షసులు ఈ సమాజంలో పనికిరారు, ఆనాడు రాక్షసులు ఎలా వ్యవహరించారు, వీళ్ళు కూడా వ్యవహరించారు ఐదు సంవత్సరాల్లో అని చెప్పి ఆయన అన్నాడంటే ఎంత మనోవేదన ఉంటుంది. ఆయన పలకటానికే నేను ఈ విధంగా ఫేస్బుక్లో వీళ్ళు మాట్లాడిన మాటలు, లోకేష్ గారి గురించి కావచ్చు, పవన్ గారి గురించి కావచ్చు, చంద్రబాబు నాయుడు గురించి కావచ్చు, ఇప్పుడున్న హోమ్ మినిస్టర్ కావచ్చు కావచ్చు అంటే వీళ్ళు ఏదైనా మాట్లాడొచ్చా? మనం ఏ ఏ సమాజంలో ఉన్నామండి? వీళ్ళేదో శాశ్వతంగా మేమే ఉంటాం, ఓ పది సంవత్సరాలు రాజకీయం చేద్దాం అనుకున్నట్టు వ్యవహరించారు. ఐదు సంవత్సరాలే పీరియడ్, మళ్ళా ప్రజలు మన్ననలు పొందితే మీరు ఇంకో ఐదు సంవత్సరాలు ఇస్తారు. మీరు మన్ననలు పొందలేదు కాబట్టి నూట యాభై సీట్ల నుంచి పదకొండుకే పరిమితం అయిపోయారు, అంతే కదండి.
ఓకే
ఇప్పుడు మీరన్నట్టు ఈ రెండు విషయాల్లో అతి త్వరలో పోసానికి అరెస్ట్ చేయాలా? ఆయన వెనక ఎవరున్నారు, ఎవరు మాట్లాడిచ్చారో కూడా తెలియాలి. Counselling, police treatment police treatment ఉంటుంది. ఆయన సినిమాలో ట్రీట్మెంట్ చూశాడు, అత్తారింటికి దారేదిలో కూడా ట్రీట్మెంట్ ఇచ్చాడు కదా పవన్ కళ్యాణ్ గారు. ఇక నిజ జీవితంలో పోలీసులు ఇస్తారు అంతే కదా. అప్పుడు ట్రీట్మెంట్తో నిజం కక్కుతాడు, ఎవరు అనిపించారు ఆయన చేత, అంతే కదా.
అంతే.
ఇప్పుడు వర్రా రవీంద్ర కూడా నిజం కక్కుతున్నాడు కదా, ఆయన వెనక ఇట్లా వీళ్ళు ఉన్నారని.
అవును.
అట్లనే పోసాని వెనక ఎవరున్నారో కూడా తెలియాల్సిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎదురు చూస్తున్నారు. పోసాని అతి త్వరలో అరెస్ట్ చేయాలి, ఈ పోలీసు వ్యవస్థ మీద నమ్మకం కలిగించాలి. ఏదైతే ఆరోపణలు వస్తున్నాయో ఎందుకు వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసి వీళ్ళందరికీ అరెస్ట్ చేయట్లేదు? డెఫినెట్గా పోసాని అరెస్ట్ చేయాలి. దాంతోపాటు రామ్ గోపాల్ వర్మను కూడా అరెస్ట్ చేస్తే ఈ ప్రభుత్వం మీద నమ్మకం అనేది ప్రజలకు ఉంటుంది.
కానీ అరెస్ట్ చేస్తారని చెప్పేసి మీరు అనుకుంటున్నారా? ఎందుకంటే వర్రా రవీంద్ర విషయంలో కానివ్వండి, ఆ పోలీసుల వ్యవహార శైలి ఆ టేబుల్ మీద పడుకోబెట్టడం కానివ్వండి, తర్వాత మనకి బోరుగడ్డ అనిల్ కు అనిల్ విషయంలో కూడా మనం చూసాం, బయటికి తీసుకెళ్లి బిర్యానీ ఇప్పించడం కానివ్వండి, ఫోన్ అసలు ఫోనే ఎలో చేయరు అలాంటి వ్యక్తికి ఫోన్ ఇవ్వడం అంటే వరుసగా పోలీసుల వ్యవహార శైలి రోజు ప్రశ్నల వర్షం కురిపించే విధంగా ఉంది కదా. ఇప్పుడు ఖచ్చితంగా అరెస్ట్ ఉంటుందా?
డెఫ డెఫినెట్గా పోలీసులు కొన్ని తప్పులు చేసిన మాట వాస్తవమే. అందుకనే తిరుపతిలో పదిహేను మంది అంతకుముందు వైసీపీ వాళ్ళకి అండగాగుతున్నారు, ఇట్లా సంఘ విద్రోహ శక్తుల్ని ప్రోత్సహిస్తున్నారన్న ఉద్దేశంతో పదిహేను మందిని సస్పెండ్ చేశారు.
అవును.
అదేవిధంగా కడపలో చూసి చూడనట్టుగా వర్రా రవీంద్ర రెడ్డిని ఫార్టీ వన్ నోటీసులు ఇచ్చి వదిలిపెట్టాడని ఆయన్ని కూడా ఎస్పీని డైరెక్ట్గా హెడ్ ఆఫీస్కి డీజీపీ పిలిపించారు. అక్కడున్న సహకరించిన సిఐ కూడా సస్పెండ్ చేశారు.
అవును.
లేకపోతే మీరు అన్నట్టు బిర్యానీ పెట్టిన ఆరుగురు కానిస్టేబుల్ కూడా సస్పెండ్ చేశారు. ఇక్కడ ఎవరు ఉపేక్షించారు, అరండపేట సిఐని కూడా సస్పెండ్ చేసినట్టుగా తెలుస్తుంది.
అవును.
ఏదేమైనా కానీ rule is rule, rule for all. చట్ట ప్రకారం వెళ్ళాలి. అంతేగాని గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు మంచి పొజిషన్లో ఉన్నాం కదా, ఇప్పుడు ఆయన చెప్పినట్టు ఏందామంటే కుదరదు. చట్ట ప్రకారం వెళ్ళాలి. సంఘ విద్రోహ శక్తులకు వెళ్తే ఇప్పుడు ఆయన ఏమంటాడు, సుబ్బరాయుడు లాంటి వాళ్ళు తిరుపతి ఎస్పీని పేరు పెట్టి ఉదరేస్తే సప్త సముద్రాలు దాటినా నువ్వు ఎక్కడున్నా వదిలిపెట్టను అంటున్నాడు. అది మాట్లాడొచ్చా మాజీ ముఖ్యమంత్రి? ఏం చేస్తాడు ఆయన?
అవును.
నేను రాయలసీమ పెట్టినానని ఆయన అంటున్నాడు, ఒక ఎస్పీ స్థాయి.
అవును.
ఆ అటువంటి బెదిరించే వాళ్ళ మీద సుమోటో కేసులు ఫైల్ చేస్తానని ఉప ముఖ్యమంత్రి అంటున్నాడు.
అవును.
ఇప్పుడు అధికారంలో ఉంది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. ఎవరు ఎంత స్థాయిలో పోలీసుల్ని బెదిరించే పరిస్థితి రాకూడదండి. చట్టం తన పని తను చేసుకుంది, దాన్ని వదిలేయాలి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు మీరు అంతకుముందు గత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇంటి మీద దాడి చేసి, పవన్ కళ్యాణ్ని ఆ హోటల్లో నుంచి రానియకుండా చేసి, వ్యక్తీకరణ చేసి, బెదిరించి చివరికి ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టకుండా చెప్తే జగ్గయ్యపేట దగ్గర ఆరు గంటలు నడి రోడ్డు మీద ఉన్నాడు పవన్ కళ్యాణ్ గారు.
అవును.
అంతే కదండి. ఇది తప్పు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేశారు, ఇప్పుడు అనుభవిస్తారు అంతే. చట్టం తన పని చేసిపోతుంది. అది పోసానైనా, రామ్ గోపాల్ అయినా, ఇంకొకళ్ళైనా తప్పదు.
అంటే ఈరోజు శ్రీరెడ్డి మాటలు కూడా ఈ నెక్స్ట్ శ్రీ శ్రీరెడ్డియే టార్గెట్ అని చెప్పేసి అంటున్నారు. అంటే శ్రీరెడ్డి మాట్లాడిన మాటలు కనీసం మరొకరు ముందు వినలేని పరిస్థితిలో ఉన్నాయి అంటే జనాలకి ఎలాంటి మెసేజ్ ఇద్దామని చెప్పేసి వీరందరి వ్యాఖ్యలు. ఇంకొకటి నాకు అర్థం కాలేదు, ఆ రోజు ఐదేళ్ల పాటు అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా విర్రవీగిపోయారు. ఇప్పుడు చూస్తే క్షమాపణ కోరే స్థాయికి ఇటు వీళ్ళందరూ వచ్చేస్తున్నారు.
మీరేమంటారు మీరేమంటారు ప్రియాంక?
భయపడుతున్నారా?
శ్రీరెడ్డిని క్షమిద్దామంటారా?
ఒక మహిళగా చెప్పండి.
ఆవిడ మాట్లా ఒక మహిళగా ఇది క్షమించే విషయం అయితే కాదు అనే చెప్తానండి.
ఆమె కూడా ట్రీట్మెంట్ ఉండాలి కదా.
ఒక మహిళా సమాజం తలదించుకునే విధంగా ఆ రోజు వ్యాఖ్యలు ఉన్నాయి.
సారీ చెప్పినంత మాత్రాన చంద్రబాబు నాయుడు గారు మీకు, లోకేష్ గారికి మీ భార్యకి, తర్వాత పవన్ కళ్యాణ్ గారు మీకు మీ ఫ్యామిలీకి క్షమాపణ కోరుతున్నానంటే ఆ రెండు మాటలు సరిపోద్దా? ఐదు సంవత్సరాలు ఇష్టానుసారంగా మాట్లాడిన మీరు మీ నోటికి అదుపు లేకుండా మీరు చట్టం ప్రకారం శిక్షించబడాల్సిందే. అంతేగాని ఇప్పుడు క్షమాపణ కోరినంత మాత్రాన వాళ్ళు వదిలిపెడితే ఈ ప్రభుత్వం చేతగాంది అంటారు. కాబట్టి మీరు ఒక మహిళగా మీరే ఆవేదన వ్యక్తం చేస్తున్నారంటే వాళ్ళ ఫ్యామిలీ ఎంత మనోవేదన చెందింది చూడండి.
అవును
వాళ్ళ వల్ల ఎన్ని అరాచకాలు, జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం ఏ విధంగా మాట్లాడారు. ఆమె ఇప్పుడు రాష్ట్రం దాటిపోయింది అనుకోండి, ఎక్కడో చెన్నైలో బెంగళూరు అంటున్నారు.
అవును అవును
ఆమె ఎక్కడున్నా వెతికి తీసుకురావాల్సిందే, పోసాని ఎక్కడున్నా తీసుకురావాల్సిందే, రాంగోపాలం తీసుకురావాల్సిందే. వీళ్ళు సినిమాలో నటించినంత మాత్రాన ఎవరికి నటులు వీళ్ళు? ఎప్పుడో వీళ్ళు కాదనుకున్నారు జనం, భయంతో బతుకుతున్నారు. ఇప్పుడు చూడండి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడినారు. పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేటు కూడా దాటనేమన్నారు. ఏమైంది? వాళ్ళ ఇంటి గేటు దాటి బయట బయటికి రాలేని పరిస్థితిలో ఉన్నారు.
ఎస్
కానీ ఒక రోజు అనేది ఉంటుంది ఎవరికైనా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు. భాష, భావ ప్రకటన స్వేచ్ఛ అదుపులో పెట్టుకోవాలి. ఇతరుల మనోభావాలు దెబ్బతిని కూడా మాట్లాడాలి, అప్పుడే ప్రజలు హర్షిస్తారు. కాబట్టి మీరు శ్రీరెడ్డిని వదిలిపెట్టకూడదు, పోసాన్ని, రాంగోపాలంని, ఎవరైనా ఎంత పెద్దలైనా గత ప్రభుత్వాలు అరాచక చేసిన వాళ్ళందరూ శిక్షించబడాల్సిందే.
okay right, thank you so much.
Thank you.